ఇక్కడ అటు ఇటు కొంచెం. క్వార్టర్ నెంబర్లు తీసుకో, మొత్తం డ్రైనేజ్ జామ్ ఉందని. నీళ్ళు బయట కనబడతాయా?
బయట మొత్తం నిండిపోయి ఉన్నది.
అది మంచిది.
కోతి కోతి
మొత్తం డ్రైనేజ్ మొత్తం జామ్ అయింది. అది
నీళ్ళే ముఖ్యం, మాది ముఖ్యం కాదు.
ఇబ్బంది కాదు కానీ ఈ వాటర్ ఇంత ఇబ్బంది, ఇంత వాసన.
మీరని కూడా నా చేతిలోకి వెళ్ళి ఫోన్ ఆయన ఆయనకి ఇయ్యండి, నేను ఏం మాట్లాడను.
అనేది మొత్తం నిండా జామ్ అయిపోయి ఇంట్లోకి వస్తాను. సెల్లులో కూడా ఉన్నది చూడండి.
అవసరం లేదు కాబట్టి.
అయినా కూడా టెండర్ వేసినామంటారు, అచ్చు లేదు. వాళ్ళు తీసుకున్న వాళ్ళు వస్తారు, తీసుకుపోతారు కదా. మళ్ళీ
వచ్చినప్పుడల్లా వాళ్ళకి రెండు మూడు వందలు ఇవ్వడం.
ఎంత క్వార్టర్ నెంబర్ ఎంత?
ఎంత ఇబ్బంది.
నాలుగు వందల ముప్పై ఎనిమిది ఇదే.
ముప్పై ఎనిమిది.
ఇది ఈ లైన్ అది.
ఇదిగో ఇది ఇది ముప్పై మూడు సార్ నుంచి స్టార్ట్ నాలుగు వందల యాభై ఎనిమిది లాస్ట్. మళ్ళీ ఆ లైన్ కూడా
నాలుగు వందల ముప్పై ఏడు ముప్పై
ఆ లైన్ ఈ లైన్ కమాండ్ రెండు లైన్లు మాకు ప్రాబ్లం. ప్రతిరోజు వాళ్ళ దగ్గరికి బోర్డు అవుతుంది, తిరగలేక నిర్వడతాను సార్. దీనికి ఏమైనా పరిష్కారం చేయండి మీరు. మొన్న బట్టి మీరు మీరు స్టేట్మెంట్ ఇచ్చారా? నాలుగు వందల నలభై నుంచి ఇచ్చారు ఎవరో మరి సార్. ఇక్కడ నుంచి ప్రాబ్లం.
ప్రాబ్లం అంటే వర్షం కొడితే వర్షం కొడితే ఆ కోసం నుండి ఈ కోసం వస్తే నీళ్ళు ఎంత ఇబ్బంది పడితే పిల్లలను పట్టుకొని ఇమీడియట్ గా పైప్ లైన్ అయితే మార్చాలంతే.
అంటే వాళ్ళ
ఊకొచ్చి తీసుడు కాదు, దీనికి పరిష్కారం అది ఒక్కటే.
మీ నెంబర్ ఎంత?
Four thirty seven.
అయితే ఎంచున్నా సార్, ఇప్పుడు లైట్ వేయాలి.
నేను మాట్లాడే కూడా మీరు వినాలి కదా.
పోరు పోరు ఇంట్లో పోరు పోరు.
అదే ప్రాబ్లమ్ అది. ఈ స్మెల్ మొత్తం ఇంట్లోకి వచ్చి ఇంట్లో ఎవరు ఉండలే ఉండలేకుండా అవుతుంది.
తీసి తీసావు.
అదే వస్తాను బాడిగే వస్తాను.
అది రెండు తీసుకో. గుడి కాడికి ఒకసారి. చెప్పలే.
మాకు మేమే కాలబెట్టుకున్నాం.
నేనే కాలబెట్టుకున్నాను.
ఎంత క్లీన్ అండ్ గ్రీన్ మనం అంతా చెప్పుకుంటాము. లోపలికి మేము ఇక్కడ ఐబీ కాలనీలో నివసిస్తూ ఉంటాం. మేము మాకు రెండు సంవత్సరాలకి వెళ్ళి వెనక డ్రైనేజీ మొత్తం నిండిపోయి ఉంది. ఎందుకంటే అందరు సింగరేణి ఎంప్లాయీస్ వాళ్ళు ఉన్నారు. ఆ డ్రైనేజ్ వల్ల వాటర్ అంతా లోపలికి వచ్చాయి. వర్షాకాలం కూడా మాకు వాటర్ అనేది లోపలికి వస్తూనే ఉంటాయి. మేము ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా వాళ్ళు వస్తున్నారు, క్లీన్ చేస్తున్నారు తప్ప కానీ అది యథావిధంగా అట్లనే ఉంది. మనకైనా ప్రాబ్లం వస్తే దాన్ని సాల్వ్ చేసుకోవాలి కానీ దాన్ని యథావిధిగా వాళ్ళు రావడం పోవడం రావడం పోవడం జరుగుతుంది. మాకు ఒక్కరికని కాదు, ఇక్కడ ఉన్న పైనుండి కింది దాకా ఈ లైన్లో ఉన్న ప్రాబ్లం అంతా ఇదే ఉంది. వెనక డ్రైనేజ్ వల్ల ఇంత చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళకు కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా. అది కూడా మీరు అర్థం చేసుకొని మాకు ఎంత తొందర అయితే అంత తొందరగా మీరు ప్రాబ్లం క్లియర్ చేస్తారని కోరుకుంటున్నాను. సింగరేణి వాళ్ళకి పైప్ లైన్ మారిస్తే అంత సెట్ అవుతుంది
పైప్ లైన్ మారవాలి సార్, పైప్ లైన్ మారవాలి సార్.
అవి అవి అట్లా వాసన వస్తుంది,
సార్. వెనక కుండీల
ప్రభుత్వం వస్తామంటే లైన్
మూతలు తీసిపోతారు.
మీద కూడా
ఆ మూతలకు
కాంట్రాక్ట్
కప్స్ లేవు మొత్తానికి.
వాసన వచ్చి చచ్చిపోతున్నాం.
పిలుస్తామంటారు, పిలుస్తలేదు సార్. కాంట్రాక్ట్ ఎవరు పిలుస్తామంటారు, పిలుస్తలేదు.
ఆ మూతలు పెడతలేరు.
ఆ కుండీల మీద మూతలు లేవు యాక్చువల్గా.
ఆ మూతలు పెట్టకనైతే గబ్బు వాసన వస్తుంది, వర్షం పడతలేదు, ఇంట్లోకి వస్తుంది వాసన.
ఆ పై
మూతలు పెట్టక, ఆ మూతలు పెట్టక
చిన్నపిల్లలు ఉన్నారు. డ్రైనేజ్ మీద కూడా కప్స్ లేవు దాని మీద. దానివల్ల వాటర్ అంతా నిండిపోయి అది వెనక వాటర్ అంతా మాకు ఇళ్ళకి రావడం జరుగుతుంది. అదంతా కారణం జరుగుతుంది. ఆ వాళ్ళు మేము ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కూడా వాళ్ళు రావడం, క్లీన్ చేయడం, వెళ్ళిపోవడమే జరుగుతుంది. దానివల్ల మాకు ప్రాబ్లం లేదు. మళ్ళీ సందులో కూడా చెత్త అట్లనే ఉంటుంది, వెనక పాములు తిరుగుతున్నాయి కూడా. ఎందుకంటే ఈ లైన్లో ఉన్న వాళ్ళు ఆల్మోస్ట్ అంతా చిన్నపిల్లలు ఉన్నారు. ఎందుకంటే మనం ఉండేది చిన్నపిల్లల కోసం. ఆరోగ్యం, మనం ఆరోగ్యంగా ఉంటే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. వెనక ఆరోగ్యం లేనప్పుడు దానివల్ల ఎన్ని ప్రాబ్లం ఫేస్ చేయాలి. ఇది ఒకసారి మీరు మమ్మల్ని అందరి దృష్టిలో మీరు పెట్టుకొని ఒకసారి మాకు ప్రాబ్లం సాల్వ్ చేస్తారని మేము కోరుకుంటున్నామండి.
Number four forty nine four four forty నైన్లో నివసిస్తున్నాము. నేను ప్రెగ్నెంట్తో ఉన్నా, ఫోర్ మంత్స్ ప్రెగ్నెన్సీతో ఉన్నా. ఈ డ్రైనేజీ వాటర్ ఎట్లా అంటే నల్లలు కూడా అంత ఫాస్ట్గా రావు, అంత లావుగా రావు. అట్లా డ్రైనేజీ వాటర్ లోపలికి రావడం, మొత్తం లాట్రిన్ ట్యాంక్ మొత్తం అది నిండిపోవడం, అసలు చాలా ఇబ్బంది అవుతుంది. నేను ఇన్ని రోజుల నుంచి ఒక లాస్ట్ వన్ మంత్ నుంచి వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి రావడం ఇలా జరుగుతుంది. అసలు ఎ- ఎట్లా అని అంటే నల్ల వాటర్ నల్ల వాటర్ ఎంత వస్తున్నాయో దానికంటే డబల్ ఈ డ్రైనేజ్ వాటరే ఇంట్లోకి వస్తున్నాయి. మొత్తం ఇంటెనక మొత్తం నిండిపోతుంది. ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్ అప్ అవ్వడానికి కూడా ఉండట్లేదు అసలుకి. ఆ, లేచి ఆఫ్టర్నూన్ అట్లా పనులు చేసుకోవాల్సి వస్తుంది. మళ్ళీ నల్ల వచ్చినప్పుడు ఇంకెక్కువ వాటర్ వస్తున్నాయి. నల్ల పోయిన తర్వాత వాళ్ళు వచ్చి క్లీన్ చేస్తున్నారు, మళ్ళీ ఈవినింగ్ వాటర్ వస్తున్నాయి. దానివల్ల అసలు మళ్ళీ కొత్త వైరస్ అని అంటున్నారు. ఇదేమో క్లీన్ చేయట్లేదు, ఎన్- ఇంటి వెనక అసలు ఎవరు వచ్చి ఊడవట్లేదు, ఇంటి వెనకాల క్లీన్ చేయట్లేదు. చాలా ఇబ్బంది అవుతుంది. ఈ కంప్లైంట్ని కొంచెం మీరు దయచేసి సాల్వ్ చేస్తారని. పర్మనెంట్ సొల్యూషన్ కావాలి మాకు, టెంపరీ సొల్యూషన్ కాదు. టెంపరీగా వచ్చి తీయడం వచ్చి తీయడం ఈ రోజు జరుగుతుంది. అలా కాకుండా మాకు పర్మనెంట్ సొల్యూషన్ కావాలని కోరుకుంటున్నాం.
ముఖ్యంగా ప్రధానంగా ఐబీ కాలనీలో దాదాపు రెండు రెండున్నర సంవత్సరాల దగ్గర నుంచి వెళ్ళి కార్మికులు బాగాలేవని, మంచిళ్ళు వస్తలేవని, డ్రైనేజ్ జామ్ అవుతుందని, రోడ్లు బాగలేవని కార్మికుల విజ్ఞప్తి కోసం విజ్ఞప్తి మేరకి సిఐటి ఆధ్వర్యంలో నివాస ప్రాంతాల్లో పర్యటన చేసాం రెండు సంవత్సరాల కింద.
అప్పటికి ఇప్పటికి ఏ మార్పు రాలేదు, ఒక రోడ్డు వేసిన తప్ప ఇంకా ఏ మార్పు రాలేదు. ఇవాళ డ్రైనేజ్ అయితే ఎంత అధ్వాన్నం అంటే అంత అధ్వాన్నంగా ఉంది. వాటర్ నల్లాలు వదిలిపెట్టినప్పుడు లాట్రిన్ల నీళ్లు ఇంట్లో ఇంట్లో దాకా బెడ్ బెడ్రూమ్ దాకా వస్తున్నాయి. మళ్ళీ ఆ నీళ్లు పోవడానికి టూ అవర్స్ పడుతుంది. మళ్ళీ నీళ్లు వచ్చిన నల్ల నీళ్ళని మళ్ళీ కడిగితే తప్ప ఇంట్లో ఉండలేని పరిస్థితి. వెనక దిక్కు మొత్తం జాములు అయిపోయినాయి, మొత్తం మోరీలు నిండిపోయినాయి. మోరీల నీళ్లు దిగిపోవాలంటే కనీసం టూ త్రీ అవర్స్ అవుతుంది. వాళ్ళే ఎవరెవరు కంప్లైంట్ చేస్తే ఒక హాఫ్ అన్ అవర్ వచ్చేసి కంకబదులు పెట్టి ఇట్లా క్లీన్ చేస్తే మామూలుగా కుదిర్చినట్టు అవుతుంది. మళ్ళీ తెల్లవారి మళ్ళీ యాజ్ యాజ్గా జామ్ అవుతుంది. ఇది రెండు రెండున్నర సంవత్సరాల కాంచెల్లి ఇక్కడ ఉన్న కార్మిక కుటుంబాలన్నీ ఇబ్బంది పడుతూ ఉన్నాయి. నేను డీజీఎం గారికి జీఎం గారికి చెప్పదలుచుకున్నా, మీరు ఇంత నిర్లక్ష్యమా? మీకు సింగరేణి కార్మికులు అంటే ఇంత అలసి ఎందుకని అడగదలుచుకున్నాం. మీ ఆఫీసర్ల ఇళ్ళల్లో ఉంటే ఇట్లా చేస్తారా? ఒక లాట్రిన్ బాగా పారిశుద్ధం ఉండాలి, కార్మికులు మంచిగా ఉండాలి, దోమలు శుభ్రంగా ఉండాలి. వెనక దిక్కు చూసిండ్రా ఎప్పుడన్నా వచ్చి? డీజీఎం సివిల్ చెప్పదలుచుకున్నా నేను, మీరు ముందు ఐబీ కాలనీలో వెనక దిక్కు క్వార్టర్లు వెనక దిక్కు వచ్చేసి లైన్లని పర్యటించండి. ఆఫీసర్లో కూర్చొని టెర్నల్ ఇచ్చేసి కూర్చోవడం కాదు. జీఎం గారు మీరు ఎప్పుడు కూడా కాలనీలో అప్పుడప్పుడు పర్యటన చేస్తారు కదా, మీరు ఐబీ కాలనీలో నాలుగు వందల ముప్పై మూడు నాలుగు వందల యాభై ఎనిమిది మధ్యలో ఉన్న రెండు మూడు లైన్లు ఉంటాయి. కంపు వాసన వస్తుంది, ముక్కు పట్టుకోకుండా సందులో పోని పరిస్థితి. చెట్లు పెరిగినాయి, అందులో ఒక్కదాని మీద కుండి మీద మూతలేదు. మరి ఇంత నిర్లక్ష్యం ఎందుకని అడుగుతున్నా? మీరు వెంటనే కనుక వారం రోజుల్లో కనుక ఈ సమస్య పరిష్కారానికి కనుక ఒడిగట్టకపోతే ఖచ్చితంగా ఐబీ కాలనీలో ఐదు వందల మంది వెయ్యి మందితో పెట్టుకొని సివిల్ ఆఫీస్ ముట్టడిస్తాం, జనరల్ మేనేజర్ ముట్టడిస్తాం. అరే కార్మికులకి ఏమైనా ఉచితంగా ఉచితంగా ఇల్లు ఇచ్చినట్టు, కార్మికులు ఏదో బిచ్చగాల కన్నా అధ్వానమైన పరిస్థితి ఎందుకు ఉండాలంటున్నాం మేము సిఐటియుగా. మేము వంద ఎన్ని ఎన్నిసార్లు చెప్పమంటారు మీకు? అయినా దాని మీద దున్నపోతు మీద నీళ్లు పట్టట్టు ప్రవర్తిస్తున్న సివిల్ డిపార్ట్మెంట్ వాళ్ళు. మీకు సమస్య ఏంటో చెప్పండి. మీకు డబ్బులు ఇవ్వకపోతే కంపెనీ మాట్లాడదాం. కాంట్రాక్ట్లకు ఇచ్చేస్తే వేసిన లైన్ ఎత్తే తెల్లవారి మళ్ళీ జామ్ అవుతుంది. జిఎం కాలనీకి ఇట్లా లోలు పెట్టి ఒక లైన్ వేసిండ్రు, ఇరవై రెండు లక్షలు ఖర్చు పెట్టి లైన్ వేస్తే మళ్ళీ కొత్త లైన్ ఇచ్చాక తెల్లారి మళ్ళీ జామ్ అయింది. అంటే దాని పర్యవేక్షణ ఉండదా? సూపర్వైజింగ్ ఉండదా? నీళ్ళు ఎటు పోతాయో తెలియదా మీకు? నీళ్ళు ఎటు పంపున్నాయో తెలియదా? నీళ్ళు లైన్లు ఎత్తేసేస్తే నీళ్ళు ఇంట్లోకి రాకపోతే ఎటుపోతాయి? అందుకనే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీకు వారం రోజులు టైం ఇస్తున్నాం. వారం రోజులు కనుక ఐబీ కాలనీలో డ్రైనేజ్ సమస్య కనుక పరిష్కారం అవ్వకపోతే ఖచ్చితంగా ఫస్ట్ సివిల్ ఆఫీస్ ముట్టడిస్తాం, తర్వాత జనరల్ ఆఫీస్ ముట్టడిస్తాం. దీనికి పరిష్కారం చైర్మన్ చెప్తారా, జనరల్ మేనేజర్ చెప్తారా, సివిల్ డిపార్ట్మెంట్ చెప్తారా? మీరు చెప్పండి. మా లేదంటే కార్మికుల కుటుంబాలు వేరే కాలనీకి పోయి స్నానం చేసి లాట్రిన్ వేస్తున్నారు. ఇంత అధ్వానమా? ఒక అమ్మాయి ప్రెగ్నెంట్ అట, ఆమె రోజు పోయి స్నానం చేసి నెల రోజుల కాంచి పోయేస్తుందట. కంప్లైంట్ చేసిన కొద్ది వస్తారు పోతారు, వస్తారు పోతారు. యూనియన్ ఈ సమస్యలు కూడా యూనియన్ మాట్లాడాలా?
అందుకే సీరియస్గా తీసుకోమని చెప్తున్నా. మీ ఇవాళ మీరు మీ వీడియోలు మీకు పంపుతాం, సిటీ కేబుల్లో చూడండి, చూసి దయచేసి రేపు మళ్ళీ రిక్వెస్ట్గా చెప్తున్నా, ఇవాళ మీరు కనుక చేయకపోతే ఖచ్చితంగా వారంలో ఆందోళన సిద్ధమవుతాం. ఖచ్చితంగా మీరు జనరల్ మేయర్ పర్యటించాలి, సివిల్ డిపార్ట్ డీజీఎం కూడా పర్యటించాలి చెప్తున్నా. ఎవరినో మీరు స్కావెంజర్లను దోలి చేతులు ముడుచుకోవడం కాదు, మీరు స్వయంగా సూచినాకనే సమస్యను పరిష్కారం కోసం మీరు ముందుకు పడాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.